ఈ వాక్కాయ జ్యూస్ వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మెయిన్ కంటి చూపు, ఇందులో ఫైబరు, సి విటమిన్ అన్నీ మనకు ఆరోగ్యానికి కావాల్సిన మినరల్స్ అన్నీ ఉన్నాయి కనుక మనకు సర్వరోగ నివారణ కింద అనుకొని వాడచ్చు. అయితే వాక్కాయలను మనం పప్పులోను, పచ్చడిగాను, నూరుడు పచ్చడిగాను, నిలవ పచ్చడిగాను అన్ని రకాలుగా చేస్తాం కదా. కానీ జ్యూస్ చేసుకోవటం అనేది ఎవరికి తెలియదు, ఎవరికి అనుభవం లేదు కనుక నేను దీన్ని ఎక్కువగా చెప్తున్నాను. దీనివలన చాలా ప్రయోజనం అనిపించింది. ఎందుకంటే నాకు గ్యాస్ ట్రబుల్తో చాలా బాధపడేదాన్ని. ఆ గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా ఈ జ్యూస్ తాగిన రోజులు నాకు అసలు ట్యాబ్లెట్తో పని లేకుండా సరిపోయిందనమాట. అందుకోసం అని చెప్పి నేను ఇది పదే పదే చేసి చూపిస్తూ ఉంటే చూసిన వాళ్ళు కూడా చేసుకోవటానికి అలవాటు పడతారని నేను చేసి చెప్తున్నాను. చేయటమే కాదు, దీన్ని మా ఇంట్లో పిల్లలకి ఎప్పుడు చేసి ఇస్తుంటాను జ్యూసు. మనం చేసుకొని నిలవ ఉంచుకొని తాగొచ్చు. నిలవ అంటే ఓ ఎక్కువ రోజులేమి ఉండదు, మనం చేసుకునేది కొంతే కనుక చేసుకున్నప్పుడల్లా కొన్ని రోజులు వాడుతూ ఉంటే చాలా ఆరోగ్యంలో తేడా కనపడుతుంది. అందుకని పిల్లలు కూడా ఇష్టంగా, రుచిగా ఉంటుంది కనుక ఇష్టంగా తాగుతారు. ఇప్పుడు నేను కూడా ఇది చేసి పెట్టుకుంటాను. తడవకు ఒక రెండు బాటిల్స్ అట్లా చేసి పెట్టుకొని అవి అయ్యిన దాకా తాగుతాను. తర్వాత కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ కొన్ని రోజులు తర్వాత చేసుకుంటూ ఉంటాను. వీటి కోసమని నేను కాయల్ని సంవత్సరం పొడుగుతా నిలవ ఉంచుకుంటాను. అవి మనకి చాలా ఫ్రెష్గా దొరికినప్పుడు ఎట్లా ఉంటాయో ఆ సంవత్సరం చివరన కూడా అట్లాగే ఉంటాయి. ఇప్పుడు సంవత్సరం చివర అంటే ఇక మళ్ళీ కాయలు వస్తున్న టైం దాకా ఇప్పటి వరకు ఉన్నాయి. ఇక ఆఖరి కాయలు నేను తీసి ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుండి ఇట్లా జ్యూస్ చేశాను. మా పిల్లలు వస్తున్నారు హైదరాబాద్ నుండి, వాళ్ళకి చేసి ఇస్తే పట్టుకెళ్ళి వాళ్ళు కూడా ఒక నెల రోజుల పాటు పిల్లలకి పెద్దాళ్ళు అందరూ కూడా వాడతారు. తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ చేసేస్తుంటాను. అట్లా వాళ్ళు ఇష్టంగానే వాడతారు కనుక నాకు చేసి ఇవ్వాలనిపిస్తుంది. వాటి కోసం అని చెప్పి నేనేం చేస్తానంటే ఇట్లా కవర్లలో పోసి కాయల్ని, అంటే అందులో వేసేటప్పుడే శుభ్రంగా కడిగి ఆరనిచ్చి తుడిచి దాంట్లో కవర్లలో పోసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం, ఫ్రిడ్జ్లో కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెడతా. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే మన కాయలు ఇలా గట్టిగా రాళ్ళల్లే బిగుసుకుపోయి ఉంటాయి కనుక అసలు ఏమాత్రం చెక్కు చెదరవు. మనకి కాయల్ని తాజా కాయలు వాడుకుంటే ఎంతో ఇప్పుడు ఈ కాయలను కూడా వాడుకోవటంలో అంతే ప్రయోజనం ఉంటుంది. దీనివలన ఏమి నష్టం లేదు. కాయలు తీసుకున్న కాయలు దొరికేటప్పుడు కానీ, మనకు చెట్టు ఉంటే చెట్టు కాయలు కానీ నిల్వ ఉంచుకొని ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావలసినప్పుడల్లా తీసి నీళ్ళలో వేసి కాసేపు ఆ చల్లదనం పోయాక, చల్లదనం ఐస్ పట్టి ఉంటే అది పోయాక మనం ఇట్లా జల్లిగిన్నెలో వేసి నీళ్ళన్నీ వడిపోయాక ఇంకా కుక్కర్లో వేసి కాస్త నీళ్ళు పోసి వేడి చేయగానే కాయ ఇలా మెత్తగా అయిపోతుంది. ఆ మెత్తగా అయిపోయిన దాంట్లో నుండి మనం ఇలా నొక్కితే ఆ గింజలు సంచిలాగా ఉంటుంది, సంచి పళాను బయటకు వచ్చేస్తాయి అన్నమాట ఒకసారి అట్లా. అందుకని మనం ఉడికిచ్చి గింజలు తీసేయచ్చు. అంటే ఇన్ని కాయల మీద మనం ఒక్కొక్క కాయ కోసి తీయలేం కదా, అందుకని ఈ పని చేస్తుంటాను అన్నమాట. ఈ దీనికోసం నేను పంచదార, ఇంకా దాల్చిన చెక్క ఒక రెండు మూడు అంగుళాలది, అంటే కాయలు ఎక్కువ ఉన్నాయి కదా అందుకని అన్నమాట. ఒక అర డజన్ నిమ్మకాయలు ఇంకా ఉంటే కూడా వేసుకోవచ్చు, అల్లం కూడా ఇంకాస్త వేసుకోవచ్చు. నేను ఇంతవరకు వేస్తున్నాను. అంటే ఏదైనా కానీ నాకు ఆ సమయానికి ఎంతవరకు ఉంటే అంతవరకు చేసేస్తాను. ఇంకొంచెం అల్లము నిమ్మకాయలు వేసుకున్నా ఇంకా బాగుంటుంది టేస్టు. సరే, ఇప్పటికి ఇవి ఉన్నాయి, హడావిడిగా చేయటంలో నేను ఉన్న వరకు చేస్తున్నాను. ఇక అల్లాన్ని సన్నగా తరిగి పెట్టుకొని అన్నాను, దాల్చిన చెక్కను కూడా పొడి చేసి పెట్టుకున్నా. ఇక అర డజన్ నిమ్మకాయలు నేను రసం తీసి కలుపుకుంటాను అన్నమాట. ఇంకా కుక్కర్లో ఈలోపు ఇక కుక్కర్లో ఈ కాయల్ని రెండు మూడు విజిల్స్ వచ్చేట్టుగా ఉడికిచ్చామంటే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతాయి. ఇంక వీటిని కొంచెం చల్లారనిచ్చి చేత్తో పిసికేయచ్చు, లేదంటే ఇట్లా గరిటతో అయినా కానీ నలిపేస్తే నలుగుతాయి. అయితే ఒకసారితో కాదు, రెండు మూడు సార్లుగా మనం వీటిని రసం తీసుకోవచ్చు అన్నమాట. ఇక ఒక గిన్నెలో గిన్నె పైన జల్లి గిన్నె పెట్టేసి దాంట్లో ఈ ఉడికిచ్చిన కాయలన్నీ కూడా వేసేస్తే దాంట్లో ఉండే రసం అంతా కూడా కింద గిన్నెలోకి జారిపోతుంది. ఇంకా మళ్ళీ ఒకసారి ఈ పైన కాయలన్నిటినీ కుక్కర్లో వేసి కాస్త నీళ్లు పోసి మళ్ళీ పిసుక పిసుకోవచ్చు. ఎందుకంటే ఒకసారితో మనకి సారం అంతా దిగదు కాబట్టి మళ్ళీ మెత్తగా కాయలను పిసికేస్తే రసం వస్తుంది. అట్లా రెండు మూడు సార్లు చేసిన తర్వాత ఇక ఈ జల్లిగిన్నెలో మిగిలిపోయిన పేస్ట్ని, పేస్ట్ అంటే కాయల పిప్పిని మనం గట్టిగా పిండేసి విడిగా తీసేద్దాము. అప్పుడు అట్లా పిండేయటం వల్ల దాని నుండి కూడా కొంత రసం దిగుతుంది. ఇట్లా ఈ పిండిని పిప్పిని పక్కన పడేయచ్చు, మనకి అంత ఉపయోగం కాదు, కానీ ఉపయోగించుకోవాలంటే ఇంకో రకంగా చేయొచ్చు వీటిని. ఇది ఇత్తడి సామాన్లు అవి తోముకోవటానికి కూడా పనికొస్తుంది. సరే, ఇప్పుడు ఈ రసంని మళ్ళీ కుక్కర్లో పోసి ఈ తరిగి పెట్టుకున్న అల్లం తరుగుని ఒక స్పూను ఈ దాల్చిన చెక్క పౌడర్ని, కొద్దిగా ఉప్పు, తర్వాత పంచదార మనం తీసి పెట్టుకున్న, మనకి సరిపోను కావాలని పెట్టుకున్న పంచదారను కూడా దీంట్లో పోసేసి ఇక కొంచెం సేపు హైలోనే పెట్టి బాగా పొంగురానిచ్చి ఇంకా మీడియంలో పెట్టుకొని గరిటతో తిప్పుతూ ఉండాలి. లేకపోతే మనకి పాకం పంచదార సరిగ్గా కరక్క అట్లా ఉంటుంది కదా, మనం పాకం వస్తానికి ఎట్లా తిప్పుతామో అట్లా తిప్పుతూ ఉంటే ఇంకా అది పాకం అంతా కూడా చక్కగా తయారవుతుంది. ఈలోగా నిమ్మకాయల రసం తీసి పక్కన పెట్టుకున్న ఈ నురుగంతా తెల్ల నురుగు పోయి జ్యూస్ రంగులోనే నురుగు వచ్చేంత దాకా మనం ఉడికిస్తే సరిపోతుంది. ఈ పంచదార పాకం కూడా అందులో మనకి కొంచెం జిగురునిస్తుంది. దాంతో మనకి అది కరెక్ట్గా సరిపోయింది కాగటం అని తెలిసిపోతుంది. ఇంకా ఈలోగా బాటిల్సు, ఒక గరాటు, ఫిల్టరు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఈ జ్యూస్ని ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చాను. చల్లారిన తర్వాత ఇంకా మనం ఫిల్టర్ చేసుకోవచ్చు. ఇక ఈ కొంచెం వేడిగా ఉన్నప్పుడే నేను ఈ నిమ్మరసాన్ని కలిపేశాను. మరి సాయంత్రం చల్లారి నాకు కాకుండా కొద్దిగా గోరువెచ్చగున్నప్పుడే కలిపేశాను. కలిపేస్తే ఇప్పుడు అసలు కమ్మటి వాసనతో రుచి అనిపిస్తుంది వాసన చూస్తుంటేనే. ఇట్లా ఫిల్టర్ చేసుకోవాలి దీన్ని చల్లారిన తర్వాత. ఫిల్టర్ చేసుకుంటే అది కూడా ఎట్లా అంటే పల్చటి ప్లాస్ ప్లాస్టిక్ ఫిల్టర్లు ఉంటాయి కదా, ప్లాస్టిక్ క్లాత్ లాంటి, దాంట్లో అయితే మనకి అసలు స్మూత్గా ఉండే జ్యూస్ దిగుతుంది. మామూలుగా జ్యూసులు వడకట్టే జల్లెడ లాంటిది కాకుండా ఇట్లా ప్లాస్టిక్ క్లాత్ లాంటి దాంట్లో కనుక పోసి వడకడితే చక్కగా స్మూత్గా మనకి గోల్డ్ స్పాట్ అట్లాంటివి థమ్సప్ ఎంత స్మూత్గా బాగుంటుందో అట్లా వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడు కొంచెం గరాటు పెట్టి ఆ బాటిల్స్లోకి జ్యూసుని నింపుకున్నాను. మూడవుతుంది అనుకున్నాను కానీ రెండు బాటిల్స్లోకే వచ్చింది. ఇది పిల్లలకు పంపించటానికి అని చెప్పి ఇట్లా రెడీ చేస్తున్నాను. మా మనవరాళ్ళు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ఇంకా ఎంత ఇష్టం అంటే, అమ్మమ్మ నీ జ్యూస్ తాగినందువల్ల నేను వెయిట్ కూడా తగ్గాను అని చెప్తాంది. నిజమే, వెయిట్ కూడా తగ్గుతాము, పొట్ట తగ్గుతుంది. కళ్ళ నొప్పులు లాంటివి ఉన్నా కూడా మనకి శక్తినిచ్చి ఆ నరాల బలహీనతలు అన్నీ తగ్గుతాయి. కంటి చూపు మాత్రం మనకి బాగా తెలిసిపోతుంది, మెరుగ్గా ఉంటుందని. అట్లాగే జుట్టు కానీ జుట్టు రాలటం తగ్గుతుంది. అట్లా ఇందులో ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది, సి విటమిన్ బాగా ఉంటుంది కనుక మనకి అన్ని విధాలా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ యూరిన్ సమస్యలు కూడా బాగా తీరిపోతాయి. ఇది యూరిన్ సమస్య ఉన్న వాళ్ళకి ఫారిన్ కంట్రీస్లో కరండా జ్యూస్ అని చెప్పి ఇది వాడమని చెప్తున్నారంట. మన వాళ్ళు కూడా అక్కడ నుండి తెప్పించుకుంటారు. కాకపోతే ఇప్పుడు మాల్స్లో కూడా ఇక్కడ దొరుకుతుంది ఈ క్రాన్బెర్రీ క్రాన్బెర్రీ జ్యూస్ అంటే తెలిసిపోతుంది, అది తెచ్చుకొని తాగుతుంటారు. ఈ యూరిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ నేనైతే దాన్ని బాగా గమనించాను. నాకు అసలు గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తెలియలేదు అది తాగిన రోజులు. అట్లా అనేక రకాలుగా ఇది మనకి బాగా పనిచేస్తుంది. గుండె గుండె జబ్బులకు కూడా పనిచేస్తుందంట. అయితే నాకు యూరిన్ ప్రాబ్లంకిను ఇంకా గ్యాస్ట్రిక్ ట్రబుల్కి, కంటి చూపుకి, జుట్టు రాలకుండా ఉండటానికి ఇన్ని విధాలా నాకు బాగా పనిచేసింది ఇది.
అయితే దీన్ని అదే పనిగా తాగకుండా రోజుకొకసారి ఏదో ఒక టైంలో ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక గ్లాసులో పావు వంతు ఈ జ్యూస్ వేసుకొని మిగతా మూడు వంతులు నీళ్లు పోసుకొని మరీ ఘాటైన టేస్ట్తో కాకుండా పలచగా తాగితే సరిపోతుంది. అట్లా కొన్ని రోజులు, ఒక వారం రోజులు అట్లా తాగి మళ్ళీ తర్వాత ఆగి మళ్ళీ తర్వాత తాగితే అట్లా మనకి అతిగా తాగినట్టు అవ్వదు కనుక ఆరోగ్యానికి ఏమి హాని ఉండదు, మేలే చేస్తుంది. నేనైతే అలాగే వాడతాను. కాబట్టి అతిగా ఏది వాడకుండా జాగ్రత్త పడటం అనేది మాత్రం మనం చూసుకోవాలి. ఏదైనా ఎక్కువైతే కొంచెం అనారోగ్యమే మళ్ళీ వస్తుంది కనుక అతిగా వద్దు. ఈ అతిగా తాగాలన్నా దొరకవు కనుక సీజనల్గా దొరికే కాయలు కనుక ఆ సీజన్లో వరకు అట్లా చేసుకోవచ్చు. ఇదే కాకుండా పచ్చడి, నూరుడు పచ్చడి కానీ, నిలవ పచ్చడి కానీ, పప్పులో వేసుకోవటం కానీ, పులిహోర కానీ ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ఎట్లా వీలైతే అట్లా. నేనైతే ఇది బాగా యూజ్ఫుల్గా అనిపించింది. అంటే వంటల్లో అయితే అప్పటికప్పుడు ఆ ఒక రోజే అవుతుంది కదా, ఈ జ్యూస్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు వాడుకోవటానికి ఉంటుందని చెప్పి ఈ పద్ధతిని నేను పాటిస్తుంటాను అన్నమాట. ఇంకా వీటి వలన ఉపయోగాలన్నీ నేను చెప్పలేకపోయాను, కానీ మీరు యూట్యూబ్లో చూసుకున్న, గూగుల్ని అడిగినా దీని ఉపయోగాలన్నీ చెప్తుంది. కాబట్టి తెలుసుకొని అందరూ కూడా కాయలను ఉపయోగించుకోవాలనుకుంటున్నాను.